శ్రీనివాస గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియోలో శ్రీవారి పాదాలు విశిష్టత ఏమిటి, దాని యొక్క విశేషాలు మనం తెలుసుకుందాం. శ్రీవారి పాదాలు తిరుమల కొండలలో ఎత్తైన కొండపైన నెలకొని ఉన్నాయి. కాలి అందెల వరకు కూడా సుగంధభరితమైన వివిధ రంగుల పుష్పాలతో అలంకరించబడి ఉంటాయి. అయితే మనము తిరుమలలో వెళ్ళిన తర్వాత దర్శనానికి సమయం ఉన్నప్పుడు ఆ ఖాళీ సమయంలో మనం చక్కగా ఒకవేళ దర్శనం చేసుకున్న తర్వాత అయినా సరే తప్పకుండా దర్శించాల్సినటువంటి శ్రీవారి పాదాలు. ఈ ప్రదేశానికి వెళ్ళడానికి సింగిల్ రోడ్డు ఉంటుంది. దీనిని సందర్శించడానికి మనం కారు ఉంటే కారులో కానీ, లేకపోతే ట్యాక్సీలు కానీ, బస్సులు కానీ ఉంటాయి అన్నమాట. ఆ దారిలో వెళ్ళేటప్పుడు చక్రతీర్థం, శిలాతోరణం కూడా మనం చూడవచ్చు. శ్రీవారి పాదాల మండపము నుండి తిరుమల లోయ బహుసుందరంగా కనిపిస్తుంది. అక్కడ పైన వృక్షాలు పొడవుగా చక్కగా మనోహరంగా మనం ఫోటోలు తీసుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. శ్రీ స్వామివారి బంగారు పాద పద్మాలు ఎల్లవేళలా పుష్పాలతో తులసితో నిండి ఉంటాయి. అక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా ఆ పాద పద్మాలు, ఆ పాద పద్మాల పైన ఇంతకుముందు అద్దాలతో కప్పి ఉండేది కాదంట. ఇప్పుడు అందరూ కూడా పద్మాలని, పాద పద్మాలు తాకటం అలా చేస్తున్నారని పైన ఒక గ్లాస్ తోటి అద్దాలు అమర్చారు. మేము అక్కడ చూసామన్నమాట. అదే దీనికి వెనుకున్నటువంటి పురాణ కథనం ఏంటంటే, మహావిష్ణువు వైకుంఠము నుండి వెంకటాద్రికి దిగి వచ్చేటప్పుడు మొదటి పాదాన్ని ఇక్కడ పెట్టాడని, రెండవ పాదాన్ని శిలాతోరణం దగ్గర పెట్టాడని, మూడవ పాదాన్ని నేడు ఆనంద నిలయంలో స్వామి ఉన్న ప్రదేశంలో పెట్టాడని చెప్తారు. అయితే ఇక్కడ ఈ పాదాలని బ్రహ్మాది దేవతలు కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు పాదాల వద్దకు చేరుకొని శిరస్సు వంచి పాద పద్మాలకు నమస్కరించుకుని వస్తారట.
ఇలా ఈ శ్రీవారి పాద పద్మాలను యొక్క ప్రాముఖ్యత మనకి తెలియజేస్తున్నారు. అవకాశం ఉన్న తప్పకుండా శ్రీవారి పాద పద్మాలను దర్శించి ఆ కలియుగ వెంకటేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
శిష్టపాల
శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
గోపీలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద.
వెంకటేశ గోవింద.
పక్షివాహన గోవింద పాండవ ప్రియనే గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస.